Hello, hi, welcome to Digi Loans. ఇప్పుడు మనం మాట్లాడకపోయే topic business loans. Business loan గురించి మన ముందు మౌనిక గారు ఉన్నారు. కొన్ని డౌట్స్ ఏదైతే ఉన్నాయో క్లియర్ చేసుకుందాం. హాయ్ మౌనిక గారు.
Hello sir.
How are you?
I am fine sir. How are you?
Fine. చెప్పండి మేడం, బిజినెస్ లోన్ అసలు ఎలాంటి కస్టమర్లకు మీరు ప్రొవైడ్ చేయగలుగుతారు?
చెప్పండి. ఏం లేదు సార్. ఎలాంటి బిజినెస్‌కైనా మనం లోన్ ప్రొవైడ్ చేయొచ్చు. లైక్ ఏంటంటే మనకు మేజర్‌గా కావాల్సింది లైసెన్స్. లైసెన్స్ ఉండి వన్ ఇయర్ బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే ఎట్లాంటి బిజినెస్‌కైనా లోన్ ప్రొవైడ్ చేయొచ్చు. బట్ ఒక రెండు, మూడు ఆహ్, ప్రొఫైల్స్‌కి చేయలేము. లైక్ నెగెటివ్ ప్రొఫైల్స్ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు బిజినెస్ లోన్ కావాలంటే కొంతమందికి రీసెంట్గా చేపించిన ఐటీఆర్ వన్ ఇయర్ ఐటీఆరే ఉంటుంది.
అవును.
అలాంటి వాళ్ళకి మీరు లోన్ ప్రొవైడ్ చేయగలుగుతారా?
షూర్, పక్కా చేయొచ్చు. వన్ ఇ వన్ ఇయర్ ఐటీఆర్‌తో, వన్ ఇయర్ బ్యాంక్ స్టేట్మెంట్‌తో కూడా మనం లోన్ ప్రొవైడ్ చేయొచ్చు. బట్ అన్ని బ్యాంక్స్ చేయరు. కొన్ని సెలెక్టెడ్ బ్యాంక్స్ ఉంటాయి. అవి ప్రొవైడ్ చేస్తారు.
ఓకే. ఇప్పుడు అందరికి బిజినెస్ లోన్ చేసే వాళ్ళందరికీ లేబర్ లైసెన్స్ అనేది మ్యాండేటరా?
అవును. అవును సార్.
లైసెన్స్?
లేబర్ లైసెన్స్ అనే కాదు. జీఎస్టీ సర్టిఫికేట్ గానీ, ట్రేడ్ లైసెన్స్ గానీ, లేబర్ లైసెన్స్ గానీ ఎనీ మూడు వన్ ఏదైనా మూడు మాత్రం మ్యాండేటరీగా లైసెన్స్ కావాలి.
ఓకే అండి. ఇప్పుడు లైక్ చిన్న చిన్న కస్టమర్లు ఉంటారు. ఎలాంటి వాళ్ళు కిరాణా షాపు వాళ్ళంటి వాళ్ళు I T R, labour licence, government certificate ఏమి ఉండయి.
అవును. ఓకే.
ఓన్లీ వాళ్ళకి ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, మంచిగానే ఉంటుంది.
హుహు.
వాళ్ళకి ఏమైనా లోన్ మనం ప్రొవైడ్ చేయగలుగుతారా మీ త్రూ?
చేయొచ్చు సార్. బ్యాంకింగ్ పైన మనకు బజాజ్ మార్కెట్‌లో మనం ప్రొవైడ్ చేయొచ్చు. వితౌట్ లైసెన్స్ రీసెంట్‌లీ లైసెన్స్ చేయించుకుంటారు కదా సార్.
ఆ!
మనం ఇప్పుడు లైసెన్స్ లేదంటే మనం చెప్తే కస్టమర్ ప్రొవైడ్ చేస్తారు. రీసెంట్‌గా తీసుకొని దానిపైన కూడా మనం లోన్ చేయొచ్చు.
ఓకే. ఒకవేళ మీరు లోన్ చేస్తా అంటున్నారు, ఎంతవరకు లోన్ ప్రొవైడ్ చేయగలుగుతారు అమౌంట్?
హ్మ్. ఇప్పుడు మన స్మాల్ టికెట్ లైక్ మీరు కిరాణా స్టోర్ అన్నారు కదా! వాటికి two lakhs to twenty one lakhs వరకు కూడా ప్రొవైడ్ చేయొచ్చు.
ఓహ్!
బేస్డ్ ఆన్ బ్యాంక్ స్టేట్మెంట్‌తో.
ఓకే.
మన బిగ్ టికెట్‌లో వచ్చేసి నియర్లీ తొంభై లాక్స్ వరకు కూడా ప్రొవైడ్ చేస్తాం.
నైంటీ లాక్స్ ఇస్తారు ఒక కస్టమర్‌కి మీరు?
అవును సార్.
అచ్చా! ఎలా మీరు ప్రొవైడ్ చేయగలుగుతారు? అంటే ఆయన బేసిక్ కస్టమర్ దగ్గర ఎలా చూసి తొంభై లాక్స్ మీరు ఇవ్వగలుగుతారు?
ఇప్పుడు మనం మేజర్‌గా చూ చూసేది ఏంటంటే ఐటీఆర్, లేటెస్ట్ ఐటీఆర్ చెక్ చేస్తాం. వన్ ఇయర్ బ్యాంక్ స్టే స్టేట్మెంట్ అందులో ఆహ్, డీపీటీస్ గానీ, ఆహ్, బౌన్సెస్ గానీ లేకపోతే ఎంత వాళ్ళ రిక్వైర్మెంట్‌ని బట్టి ఎంత లోన్ అమౌంట్ అయినా ప్రొవైడ్ చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు కస్టమర్‌కి ఆల్రెడీ loans ఉంటాయి. బిజినెస్ లోను.
అవును.
మళ్ళీ కొత్త లోన్ కావాలనుకున్న రిక్వైర్మెంట్ ఉంది. ఆయన అసొంటోని కస్టమర్‌కి మీరు చేయగలుగుతారా?
హా! ఆ! ఆరు మంత్స్ కంప్లీటబుల్. ఇప్పుడు కస్టమర్స్‌కి అదే బ్యాంక్‌లో కావాలి టాపప్ అంటే ఆరు మంత్స్ మినిమమ్‌గా కంప్లీట్ అయ్యి ఉండాలి. లేదంటే ఇంకా వేరే బ్యాంక్‌లో చేయొచ్చు. రీసెంట్‌గా తీసుకుంటే మాత్రం అదే బ్యాంక్‌లో ప్రొవైడ్ చేయలేము.
Okay. I ఓకే.
minimum ఆరు మంత్స్ కంప్లీట్ అవ్వాలి.
ఐటీఆర్ లేకున్నా, ఏది డాక్యుమెంట్ లేకున్నా మీరు చేయగలుగుతారు.
ఆ! వితౌట్ IT కూడా చేయొచ్చు.
ఎలా వితౌట్ ఐటీతో మీరు ఎలా ప్రొవైడ్ చేయగలుగుతారు?
బ్యాంక్ బ్యాంకింగ్ బ్యాంకింగ్ సర్గేట్‌లో చేయొచ్చు. మనం IT సర్గేట్‌లో చేయాలంటే ఐటీఆర్స్ కావాలి.
బ్యాంకింగ్.
ఇప్పుడు జస్ట్ బ్యాంకింగ్ సర్గేట్‌లో చేయాలంటే just banking one year bank statement తీసుకొని చేయొచ్చు.
బ్యాంకింగ్ సర్టిఫికేట్‌లో ఎంతవరకు చేయగలుగుతారు మీరు కస్టమర్‌కి లోన్ ప్రొవైడ్?
ఇప్పుడు బ్యాంకింగ్ సర్గేట్‌లో అంటే ఇప్పుడు కొంతమంది IT ఐటీలో చూయించరు. వాళ్ళకి కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు ఐటీలో చూయించడం.
అవును.
వాళ్ళ ఇన్‌కమ్. బ్యాంకింగ్‌లో చూయిస్తారు కదా! అందులో కూడా టర్నోవర్ ఉంటది బానే ten C R, twenty C R. Banking సర్గేట్‌లో చేస్తే మనం వాళ్ళకి కావాల్సిన లోన్ అమౌంట్ కూడా ప్రొవైడ్ చేయొచ్చు.
అసలు business loan చేయాలంటే కస్టమర్ నుంచి డాక్యుమెంటేషన్ ఏమేమి ఇవ్వాలి మీకు?
ఆ! మేజర్ మనకు కావాల్సింది లైసెన్స్. ఇప్పుడు business ఏంటి అని మనం చూసేది లైసెన్స్‌లోనే.
ఓకే. ఓకే.
లైసెన్స్ కావాలి, one year bank statement, latest two year I T Rs, one year G S T returns. ఇంక ఇప్పుడు పార్ట్నర్‌షిప్ ఉంటే పార్ట్నర్‌షిప్ డీడ్, కంపెనీ పాన్ అట్లాంటి డాక్యుమెంట్స్ కావాలి.
కస్టమర్‌కి ఇక్కడ అసలు సొంతం ఇల్లు ఉండదు. షా business కూడా రెంట్ హౌస్ అన్నీ రెంటే.
హ్మ్.
అలాంటి కస్టమర్ మీరు లోన్ ప్రొవైడ్ చేయగలుగుతారా?
ఆ! చేయొచ్చు.
సొంతం ఇల్లు లేకుండా హైదరాబాద్‌లో మీరు లోన్ ప్రొవైడ్ చేయగలుగుతారు.
చేయొచ్చు. ఆ! చేయొచ్చు సార్.
ఓకే అండి.
హ్మ్. వితౌట్ ఓన్ హౌస్ కూడా చేయొచ్చు. రెసిడెన్స్ కమ్ ఆఫీస్ ఉంటది కదా!
హ్మ్.
అట్లా కూడా చేయొచ్చు.
ఓకే. అలాంటి కస్టమర్‌లకు కూడా మీరు ప్రొవైడ్ చేయగలుగుతారు లోన్.
ఆ! సార్, చేయొచ్చు.
ఓకే అండి. Thank you. Thank you Mounika గారు. Thank you so much.
Thank you sir.